డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ కోసం దురలవాట్లకు దూరంగా ఉంటామని, క్రమశిక్షణతో చదివి మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు, మా దేశానికి మంచి పేరు తెస్తామని, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా, దురలవాట్లకు లొంగకుండా, బాధ్యతారహితంగా, ఖచ్చితంగా క్రమశిక్షణతో మా విద్యాభ్యాసాన్ని పూర్తి చేస్తామని, డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ మా యువశక్తి ముందుంటుందని ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులైన మేము మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
ప్రియమైన విద్యార్థి విద్యార్థినులారా, అందరికీ తెలుగు వచ్చా? ముఖ్యంగా ఈ దినము కళాశాల యాజమాన్యం వారు ఈ యాంటీ డ్రగ్ యొక్క అవేర్నెస్ కోసం వాళ్ళ యొక్క అమూల్యమైన సమయం కేటాయించి విద్యార్థిని విద్యార్థులను ఇక్కడ సమావేశపరిచినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు చాలామంది విద్యార్థులు అబ్బాయిలు డ్రగ్స్ అంటే ఏంటి చెయ్యొద్దని ధైర్యంగా. ఈ ప్రపంచంలో ప్రతిదీ మనిషికి చూసి ఆనందించడానికి మాత్రమే ఉన్నాయి, కొన్ని ఆస్వాదించడానికి ఉన్నాయి, కొన్ని తిరస్కరించడానికి ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడుండే విద్యా విధానంలో స్టూడెంట్కి టీచర్స్కి మధ్య గ్యాప్ చాలా ఎక్కువ ఉంది. మేము స్టూడెంట్గా ఉన్నప్పుడు విద్యా విధానానికి ఇప్పుడు స్టూడెంట్ విధానంలో ఉండే విద్యా విధానానికి చాలా డిఫరెన్స్ ఉంది. కాబట్టి ఇప్పుడు మేము పోలీసులు వచ్చి అవేర్నెస్ క్యాంపులు పెట్టడానికి పెట్టవలసి వచ్చింది. మేము చదువుకున్నప్పుడు పోలీసు ఇట్లా వస్తున్నాడంటే ఆ ఏరియాలో ఎవరు కనిపించేవాళ్ళు కాదు. మళ్ళా ఆ పోలీసు ఆ ఊరు నుంచి పోయినాడంటేనే ఇంటి నుంచి బయటకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు పోలీస్ దగ్గర మీరే వచ్చి హాయ్ అంకుల్, పోలీస్ అటు పక్కనే బర్రని బైక్ బైక్ వేసుకొని పోవడము, ఇంకా మా చుట్టూ తిరగడము, ఇంకా మీకు చెప్పకూడదు. తాగిన వాళ్ళంటే వాడికి సెక్యూర్డ్ ప్లేస్ ఏదంటే పోలీసు వాళ్ళు ఏడుంటే ఆడొచ్చి గలాట్ చేయడం, లేదంటే ఎవరు ఏం చేయరు. పోలీసు చుట్టే తిరుగుతుంటాడు తాగి. రేపు పోరనాయన మేము గట్టిగా అనలేము, ప్రజలు ఏమనలేరు, ప్రజలు చూస్తుంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు, చూడు ఎంత బాగా చేస్తున్నారు. స్టూడెంట్ విద్యార్థులు ఇప్పుడు అధ్యాపకులు కూడా ఏం చేస్తున్నారు, మేము వచ్చామా, మా లెసన్ ప్లాన్ చెప్పామా, మేము పోయినామా, స్టూడెంట్స్ విన్నాడా, తర్వాత దాన్ని పాటిస్తున్నాడా అనేది లేదు. ఒకవేళ ఆ విధంగా లోనికి దూసుకొని పోయినారంటే ఆ టీచర్స్ పైన లేని లేని అలిగేషన్స్, అభాండాలు ఇవన్నీ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో పోనీ తల్లిదండ్రులకి పిల్లలకి అంత ఇంటిమసీ ఉందా ఇప్పుడంటే అది లేదు. చాలా తల్లిదండ్రులకు పిల్లలకు, పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి తల్లిదండ్రులకు తెలియదు, వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారని వాళ్ళ యొక్క కష్టంలో పాలు పంచుకుందామనే పిల్లలకి లేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా మీ పాకెట్ మనీ ఇచ్చే ఏటీఎం మిషన్ మాత్రమే తల్లిదండ్రులు చూస్తున్నారు. వాళ్ళు మీరు అడిగిన డిమాండ్ వాళ్ళు తీర్చుకోకుంటే వాళ్ళపైన మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేను కాలేజీకి పోను, సూసైడ్ చేసుకుంటాను, అది చేసుకుంటాను, ఇది చేసుకుంటాను. వాళ్ళు మీ బాధ భరించలేక వాళ్ళు మీ కోరికలు తీరుస్తున్నారు. పోనీ వాళ్ళు తీర్చిన కోరికలు మీరేమో సక్రమంగా ఉపయోగించుకుంటున్నారంటే అది లేదు. సపోజ్ ఒక మిడిల్ క్లాస్, ఇప్పుడు దీంట్లో నేను ఒకటి చెప్తా, ఎంతమంది కోటీశ్వరులు ఉన్నారు మీలో? ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి? మన పేరెంట్స్ మన కోసం త్యాగం చేసి మీకు ఇస్తున్నారు. దాన్ని మీరు సక్రమంగా ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరికి బైక్ ఉంది. బైక్ ఉంది ఏంటికి? భద్రంగా పోవడానికి. దానిపై నలుగురిని వేసుకొని వస్తుంటారు, చేస్తుంటారు. మీ ప్రాణాలు గాల్లో పోతాయని మాకు భయం. పోనీ దీంట్లో ఎంతమంది మీరు హెల్మెట్స్ వాడుతున్నారు? డేంజరస్ రోడ్. యాక్సిడెంట్ అయితే రోడ్డు మీద పడితే బతికే కాలం లేదు. ఎందుకంటే మీ యొక్క ఫిజిక్, మీ యొక్క బిల్ట్ అలాగా ఉంది, మీరు సస్టైన్ కాలేరు, మీరు వీక్ బాడీస్. ఎందుకంటే మనం తినే ఫుడ్ అట్లుంది, అన్నీ తినేటివన్నీ కల్తీ. కాబట్టి మనం ఈ వయసులో ఏ కాలు చేయి ఇరిగితే తట్టుకోలేము, అంత శక్తి లేదు. దానికోసమే మీరు ఏదైనా ఒక డ్రగ్కి బానిస అయితే మళ్ళీ మీరు కోలుకోలేరు. మీలో కోలుకొని రిహాబిలిటేషన్ చేసేంత శక్తి మీకు లేదు. కాబట్టి దానికంటే ఎందుకు మనం దాని జోలికే పోకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనమంతా బిలో మిడిల్ క్లాస్. మనకి ఏమి ఇంజనీరింగ్ అయిపోతే బీటెక్, బీటెక్ అయిపోతే ఎక్కడైనా ఒక కంపెనీలో ప్లేస్మెంట్ రావాలా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా, ఒక యాభై వేలు అరవై వేలు జీతం రావాలా, తర్వాత ఇంట్లో పేరెంట్స్ని చూసుకోవాలా, వాళ్ళు మనం పెళ్లి చేసుకోవాలి, ఇది మన లైఫ్. అంతేగాని డ్రగ్స్కి అలవాటు పడి ఆ డ్రగ్స్ నుంచి కోలుకొని, షారూఖ్ ఖాన్ తెలుసా మీకు అందరికీ? ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఇది మనం చదువు చదువులో వచ్చిన వచ్చినటువంటి సమయం.